హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel AMMAYIGAARI RUCHULU. ఈరోజు నేను మరొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. pesarapappu tomato ఈ విధంగా చేస్తాను. సో మీరు అయితే ఈ ప్రాసెస్ వీడియోస్ చూసిన తర్వాత మీకు ప్రాసెస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ ఇవ్వండి. సో నెక్స్ట్ నేనైతే దీనికోసం అయితే ఒక కప్పు అయితే pesarapappu అయితే తీసుకున్నానండి. తీసుకొని వాష్ చేసి వీడియోలో చూపిస్తున్న విధంగా నేనైతే కుక్కర్లో కాకుండా ఒక బౌల్లో వేసేసి 50% బాయిల్డ్ అయిన కుక్ అయిపోయిన తర్వాత నేను టమాటా ముక్కలు అయితే యాడ్ చేయడం జరిగింది. సో ఈ విధంగా చేసుకున్నట్లయితే మనకు పప్పు అనేది టేస్టీగానే వస్తుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మ్యాక్సిమం అందరూ చేస్తారు, కాకపోతే అందులో కొద్దిగా వెరైటీగా నేను చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా వీడియోలో, ఈ విధంగానైతే మనమైతే పప్పు టమాటా అయితే కుక్ చేసుకోవాలండి. సో మనం మ్యాక్సిమం పప్పు అయితే రెడీ అయిపోతుంది. సో నెక్స్ట్ వీటిలోకి పసుపు, సాల్ట్ టేస్ట్కి సరిపడా వేసుకొని పోపు అయితే చేసుకోవాలి. సో నెక్స్ట్ నేనైతే ఇందులోకి కారం పొడి అయితే యాడ్ చేసాను. సో యాడ్ చేసుకొని కాసేపు అయితే అలా కుక్ చేసుకోవాలండి. కుక్ చేసుకున్న తర్వాత మనకి దాల్ మ్యాషర్ ఉంటుంది కదా, దాంతో అయితే బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. చేసుకొని మనకి పోపు చేసుకోవాలన్నమాట. సో నెక్స్ట్ నేనైతే ధనియా పౌడర్ అయితే యాడ్ చేశాను. అల్లం పేస్ట్ కొంచెం కొద్దిగా అయితే యాడ్ చేసుకోవాలి. అర టీ స్పూన్ వరకు అయితే వేసుకోవాలండి. సో వేసుకొని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. సో వాటర్ యాడ్ చేసుకొని కాసేపు అయితే అలా కుక్ చేసుకోవాలన్నమాట. మనకు కావాల్సినటువంటి pesarapappu tomato ఈ విధంగా చేసి చూడండి. సింపుల్ ప్రాసెస్ అండి, లెంత్గా ఏముండదు. సో ఈ విధంగా నేనైతే ఉడికించాను. ఈ విధంగా ఉడికించుకొని మనం పోపు అయితే చేసుకోవాలన్నమాట. సో మ్యాక్సిమం మనకైతే పప్పు అయితే కుక్ అయిపోయిందండి. ఇందులోకి కొద్దిగా టమాటా చింతపండు రసం కూడా కలుపుకోవాలన్నమాట. టేస్టీగా ఉంటుందండి చింతపండు రసం కలిపితే. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి, మ్యాక్సిమం చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా ఉడికించుకోవాలి ఫస్ట్ మనము బౌల్లో పెట్టి, లేకపోతే మనము కుక్కర్లో ఎట్ ఏ టైం మన కుక్కర్లో వెజిటేబుల్స్ కూడా వేసి ఉడికించామంటే ఆ స్టీమ్లో ఫ్లేవర్ అంతా వెళ్ళిపోతుందండి. సో అందుకనేసి మనకి విటమిన్స్, ప్రోటీన్స్ ఇలా మనకి ఫైబర్ కూడా మనకి ఏమీ లభించమన్నమాట. సో అందుకనేసి ఇలా ఉడికించుకోవాలి. ఉడికించుకొని దానికి సరిపడా పోపు అయితే చేసుకోవాలి. సో నేనైతే పోపుకు సరిపడా ఆయిల్ అయితే వేసాను. పోపు గింజలు, కరివేపాకు, పసుపు వేసుకొని పోపు అయిన తర్వాత పప్పు అయితే యాడ్ చేసుకోవాలి. ఇది పూరి, చపాతీ, రైస్లోకి అయితే బాగుంటుందండి. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అండి. మనకి మినిమం 20 మినిట్స్లో అయితే అయిపోతుంది అనమాట.